Port city మరింత పుంజుకోనుందా? ఆర్థిక నగరాన IT వీచిక గట్టిగా వీయనుందా? సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్లో ఎలాంటి నిర్ణయాలు జరిగాయి? మంత్రి లోకేష్ యాక్షన్ ప్లాన్ ఏంటి?
వంద రోజులు, ఎస్ హండ్రెడ్ డేస్ టార్గెట్ గా యాక్షన్ ప్లాన్ షురూ చేశారు IT మంత్రి నారా లోకేష్. రాబోయే వంద రోజుల్లో ఐటీలో మెరుగైన ఫలితాలు సాధిస్తామని చెప్పారు. విశాఖలో నిర్వహించిన సిఐఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సమ్మిట్లో పాల్గొన్న ఆయన విశాఖలో ఐటీ అభివృద్ధిపై కీలక వ్యాఖ్యలు చేశారు. వైజాగ్కు రానున్నవన్నీ మంచి రోజులే అన్నారు లోకేష్. పారిశ్రామిక వర్గాలతో నేరుగా టచ్లోకి వెళ్లి సమస్యలు పరిష్కరిస్తున్నామని తెలిపారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీకి కట్టుబడి ఉన్నామని మరోసారి క్లారిటీ ఇచ్చారు. విశాఖకు రాబో రోజుల్లో మరిన్ని పెట్టుబడులు రానున్నాయన్న ఆయన త్వరలోనే పారిశ్రామికవేత్తలతో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహిస్తామని తెలిపారు.
ఇంకా విశాఖపట్నం విషయంలో నేను చాలా స్పష్టంగా చెప్పా, ఇది మన IT destination అని. గతంలో అనేక డేటా సెంటర్ సంస్థలతో మనం ఒప్పందాలు కూడా కుదిరించుకున్నాం. కానీ పారిశ్రామికవేత్తలు ముందలు పెడతాం, రోడ్ షోలు చేస్తాం. అండ్ రాబోయే వంద రోజుల్లో పెద్ద ఎత్తున IT సంబంధించిన పెట్టుబడులు తీసుకురావాలని లక్ష్యంగా మేము పనిచేస్తాం.
మొత్తంగా విశాఖలో IT development కి వంద రోజుల టార్గెట్ పెట్టుకున్న మంత్రి నారా లోకేష్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది.